హాయ్ అండి, this is Syed videos. ఈ మామిడికాయలు ఏంటి అనుకుంటున్నారు కదా, సీజన్ అంతా అయిపోయిన తర్వాత పెడుతున్నామండి మేము ఆవకాయ. అది ఎట్లా అంటే ఇవి తినేదానికని తీసుకొచ్చారండి, పచ్చిగానే ఉన్నాయి. మాగబెడితే మాగిపోతాయి అని చెప్పారంట, చెప్పి తీసుకొని వచ్చారు. అది పచ్చిగానే ఉన్నాయి కదా అని ఒకటి కట్ చేశాను, ఎలా ఉంటుందో తిందాము అనేసి కట్ చేస్తే అది పుల్లగా ఉందండి, బాగలేదు, చాలా పుల్లగా ఉన్నింది. అందుకనేసి ఆవకాయ పెడితే ఎలా ఉంటుంది అనుకొని ఆవకాయ పెడదామని కట్ చేద్దామని కూర్చున్నామండి. అది అస్సలు అలివవ్వట్లేదు, ముట్టెతో సహా పెడదాము అని ట్రై చేస్తుంటే అస్సలు అలివవ్వట్లేదండి. చాకు చిన్న చూసేదానికి పెద్దది ఉంది కానీ దీంతో ముట్టె కట్ అవ్వదు కదండి, కత్తి కావాలి కట్ చేసేదానికి పెద్దది. అది అయితే మా ఊర్లో ఉందండి. దీంతో అడ్జస్ట్ చేద్దాంలే అని చూస్తే అస్సలు నా వల్ల కాలేదు. మా వారుండి జరుగు జరుగు నేను కట్ చేస్తానని వచ్చారండి. సరేలే కట్ చేస్తారు కదా అని నేను అనుకుంటే ముట్ట లేకుండా మామూలుగా కట్ చేస్తున్నారండి. ముట్ట లేకుండా చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తున్నారు. ఆ మాత్రం నేను కట్ చేసుకోలేనా అండి? మామూలుగా చెప్పాలంటే నేను ఒక్కదాన్నే చేసుకోలేను అనేసి వచ్చారండి ఆయన. నేను చేసే ప్రతి పనిలో హెల్ప్ చేస్తారండి. అలాగే ఇవన్నీ సన్నగా ముక్కలు కట్ చేసి ఇస్తున్నారు. అవన్నీ 12 కాయలు దాకున్నాయండి. అవన్నీ కట్ చేసుకోవాలంటే టైం పడుతుంది కదా, మళ్ళీ పీజీలో కూడా వండుకోవాలి. ఆవకాయ పెట్టడం అంటే మాటలు అయితే కాదు కదండి, లేట్ అవుతుంది. ఎట్లా పెట్టినా కూడా లేట్ అవుతుంది ఆవకాయ పెట్టడం అనేది. అందుకనేసి మా వారు హెల్ప్ చేస్తున్నారు నాకు. ఇలా పెట్టడం అయితే నేను ఫస్ట్ టైము, ముట్టె లేకుండా పెట్టడం ఫస్ట్ టైం అండి. సన్న ముక్కలు కట్ చేసి చాలానే అవుతుంది. పెద్ద కాయలండి, చాలా పెద్ద కాయలు, చాలా ముక్కలు అవుతున్నాయి. మరి ఎట్లుంటుందో ఏమో చూడాలి, చాలా రోజులు ఉంటుందో ఉండదో నాకైతే తెలియదండి. పెడుతున్నాను, వేస్ట్ ఎందుకు పోవాలి, పుల్లగా ఉన్నాయి. ఒక్కోటి కట్ చేయడము తినడము, <laughs> ఇది పుల్లగా ఉందా తీయగా ఉందా అని ఒక్కో దాంట్లో ఒక్కో ముక్క తినేది పెడతా ఉన్నామండి. చూసి పెడుతున్నాము, తీయగా ఉంటే మళ్ళీ పాడైపోతుందో ఏమో అనేసి. తీయగా అయితే ఏం లేవండి, పుల్లగానే ఉన్నాయి. అందుకే ఇలా సన్న ముక్కలు పచ్చడి ఇదే ఫస్ట్ టైం పెట్టడము. చూద్దాము. మా ఇవి ముక్కలు ముట్టెతో పెడతారు కదా, అలాగే అదే క్వాంటిటీలో పెడదాము అనేసి చూస్తున్నాను. అలాగే పెట్టి చూస్తాను, అసలు ఎన్ని రోజులు ఉంటుందో ఏమో చూడాలి. ఉంటుందంట ఇది కూడా, చూడాలి. ఈసారే కదా పెట్టడము. ఇలాగే కనుక ఉంటే ఎప్పుడైనా తెచ్చి పెట్టుకోవచ్చు, సీజన్లోనే తెచ్చి పెట్టుకోవచ్చండి. ఇలా పచ్చళ్ళు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందులో మామిడికాయ పచ్చడి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకో తెలియదు కానీ ఇవన్నీ ముట్టెతో సహా బాగా ముక్కలు కొట్టుకొని ఇట్లా పచ్చడి పెట్టుకోవాలంటే నాకు చాలా ఇష్టం అండి.
అసలు ఇక్కడ ఏం జరిగిందంటే, అసలు ఈ వీడియో ఆన్ చేసి పెట్టాను ఫస్ట్ స్టార్టింగ్లో. ఇది కూడా ఏం పెడదాంలే అబ్బా అనేసి ఆపేయమని చెప్పాను మా వారికి. ఆ కెమెరా ఆఫ్ చేసేయండి అని చెప్పాను. ఆఫ్ చేశానులే అని కూర్చున్నారు. నేనైతే చూడలేదు అసలు. అటు లాస్ట్ మూమెంట్లో చూశానండి, లాస్ట్లో చూశాను, ఏంటి ఇది కెమెరా ఆన్లోనే ఉందేంటి అని. చూడండి ఇప్పుడు చూశాను, ఇప్పుడు చూశాను నేనైతే. ఆఫ్ చేశానని చెప్పారు, ఎక్కడ ఆఫ్ చేశారు, ఆన్లోనే ఉంది కదా అనేసి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఈ డబ్బాతో అయితే మాకు 5 డబ్బాలు అయినాయండి. ముక్కలన్నీ 5 డబ్బాలు అయినాయి. కేజీ డబ్బా ఇది, 5 డబ్బాలు అయినాయండి. 5 డబ్బాలు అయితే నేను అన్నీ కూడా అర డబ్బా అర డబ్బా చొప్పున వేసుకున్నానండి. నేను హాఫ్ హాఫ్ వేసుకున్నాను. ఎందుకంటే మరీ పుల్లగా ఏం లేవండి, సీజన్ అయిపోయింది కదా, ఎక్కువ పచ్చడికి పెట్టేంత పుల్లగా లేవు, కొంచెం తక్కువగా ఉన్నాయి. అందుకనేసి నేను హాఫే వేశాను. మామూలుగా పుల్లగా ఉంటే ముక్కాలు వేసుకోవాలండి. అదే డబ్బాతో మనం దేంతో అయితే కొలుచుకుంటామో. ఇంకా ఈజీగా చెప్పాలంటే అద్ద ఉంటుంది కదండి, అద్ద కూడా తెలీదు అంటే మిల్క్ మేడ్ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాతో ఒక 2 డబ్బాలు, కేజీ డబ్బాతో రెండు డబ్బాలు కానీ వేసుకుంటే మిల్క్ మేడ్ డబ్బాతో ఒక డబ్బా క్వాంటిటీ ఉప్పు అయినా సరే, ఉప్పు, కారము, ఇది మెంతు పొడి కాదండి, మెంతులు ఇలా వేయించి పెట్టుకున్నాను, ఆవ పొడి, ఇవన్నీ ఒకే క్వాంటిటీలో వేయాలి. ఆవాలు మాత్రం, ఆవాలు అన్నీ కూడా పచ్చివే వేసుకోవాలండి. మెంతులు ఒక్కటి వేయించాలి, లైట్గా దోరగా వేపుకోవాలండి మెంతులు. అదొక్కటి ఫ్రై చేసుకుంటే చాలు. ఇవన్నీ కూడా ఎండలో కాసేపు ఆరబెట్టుకుంటే, ఆవాలు ఉప్పు అంతా కూడా ఎండలో ఆరబెట్టుకొని పట్టుకుంటే మెత్తగా అవుతుందండి పొడి. ఏంటంటే మాకు ఇక్కడ అంత ఎండ ఉండదు కదా, అందుకనేసి నేను అలాగే వేయాల్సి వచ్చింది. మీరైతే ఎండ ఉన్నప్పుడు బాగా ఎండలో ఆరబెట్టేసుకోండి బాగా. ముక్కల్లో కొంచెం హాఫ్ ప్యాకెట్ ఆయిల్ వేసానండి. ముక్కల్లో కొంచెం తడిపి పెట్టాను ఆయిల్ వేసి. ముక్క గట్టిగా అలాగే ఉంటుందండి ఇలా వేసుకుంటే, అందుకని అలా వేసాను. వీటన్నిటికీ కూడా 1.5 కేజీ కంటే కొంచెం తక్కువ ఆయిల్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మెంతు పొడి అయితే దీనికి క్వాంటిటీ అని ఏం లేదు, కొంచెం స్మెల్ కోసం కొంచెం వేసుకుంటే చాలు. ఎక్కువ వేసామనుకోండి ఆయిల్ అంతా పీల్ చేసి చాలా డ్రైగా అనిపిస్తుందండి పచ్చడి. ఎక్కువ అస్సలు వేసుకోకండి. ఈ ఉల్లిపాయలు కూడా మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి అయితే నేను మెంతు పొడిలో వేసుకుంటున్నాను, కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. స్మెల్ కోసం బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అలా వేసుకుంటే. ఇవన్నీ పొడులు కూడా మిక్సీ పట్టిన తర్వాత కాసేపు చల్లారనివ్వండి. అలాగే వేడి మీద మాత్రం వేసేయొద్దండి, పచ్చడి పాడైపోతుంది. చల్లారనివ్వండి, కొంచెం చల్లారిన తర్వాత కొలుచుకొని వేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్.
ఇదంతా ప్రాసెస్ కరెక్ట్గా కానీ చేసుకుంటే ఈ ఊరగాయ అనేది 2 సంవత్సరాలున్నా కలర్ మారకుండా, పచ్చడి పాడవకుండా సూపర్గా అలాగే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఎండ అంతగా ఉండదు బెంగళూరులో, అందుకనేసి సీజన్ కూడా అయిపోయింది. మంచి సీజన్లో కానీ అయితే అప్పుడు ఎండ కూడా బాగుండేది. బాగా ఆరబెట్టేసుకొని వేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవదండి, అలాగే ఉంటుంది టేస్టు. మీరు ఇంకా సగం బయట పెట్టేసుకొని ఒక సగం కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ముక్క అస్సలు మెత్తబడే ఛాన్సే ఉండదు, గట్టిగా అలాగే ఉంటుంది, కొత్త పచ్చడిలాగే ఉంటుందండి. మనకు కావాలి అన్నప్పుడు కొంచెం కొంచెంగా తీసి పక్కన పెట్టేసి బయట పెట్టేసుకొని వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతుంది, అది ఇది తడి కదా, చల్లగా ఉంటుంది కదా అని చాలామంది భ్రమలో ఉండుంటారు. అట్లా ఏముండదండి, చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనం ఇప్పుడు కారపొడులు కానివ్వండి, పసుపు పొడి కానివ్వండి, ఏ పొడులైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ అలాగే ఉంటాయండి, కలర్ కూడా చేంజ్ అవ్వదు, చాలా బాగుంటాయి ఏదైనా సరే. చూడండి, హాఫ్ వేసాను నేను, 5 డబ్బాలకి హాఫ్ వేస్తున్నానండి. ఎందుకంటే పులుపు కొంచెం తక్కువ ఉందని చెప్పాను కదా, అందుకనేసి. పుల్లగా ఉంటే సీజన్లో కానీ వేసుకుంటా ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోవాలండి. మీరు డబ్బాతో కానీ కొలిచి వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. 2 డబ్బాలకి ఒక అద్దెడు తలగొట్టి వేసుకోవాలండి. తలగొట్టి వేసేసుకోండి, కరెక్ట్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. అన్ని మెంతులు, ఉప్పు, కారము ఈ 3 మాత్రం ఒక్కటే క్వాంటిటీలో వేసుకోవాలండి. మనం ఏంటంటే ఆవపిండి చాలామంది తక్కువ వేస్తారు, చేదు వస్తుందేమో అనేసి. చేదు అస్సలు రాదండి, మనకి గ్రేవీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకే క్వాంటిటీలో వేస్తాం కాబట్టి గ్రేవీ ఉంటుంది కదా, అది చాలా ఎక్కువ ఉంటుందండి. ముక్కలు ఎంత ఉంటాయో అది కూడా అంతే ఉంటుంది. గుజ్జు అనేది, అది గుజ్జు ఎక్కువ ఇష్టపడతారు కదా, ముక్కలు తినకుండా ఓన్లీ గుజ్జు వేసుకొని తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా చేసుకోవడం చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా పెట్టి చూడండి, పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీంట్లో అసలు సరిపోలేదండి, తీసుకున్నాను నేను, బౌల్ తీసుకున్నాను కదా, ఇదేంటంటే నిలువు గిన్నెలాగా ఉంది కదా, అసలు కలుపుకోవడానికి చేత కాలేదు. అందుకనేసి లాస్ట్లో ఇంకో దాంట్లో టబ్బు లాగా ఉంది కదా, దాంట్లోకి మార్చేశాను. కళ్ళు ఉప్పు అలాగే వేసేస్తానండి నేను, అదైతే మిక్సీ పట్టను, ఎప్పుడైనా సరే అలాగే వేసేస్తాను. ఉదయము సాయంత్రము ఒక్కొక్కసారి కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలాగే 3 రోజులు పెట్టేయాలండి. మనం దేంట్లో అయితే కలుపుతామో అలాగే దాంట్లో 3 రోజులు పెట్టి మూడో రోజు సాయంత్రము వేరే మనం దేంట్లో స్టోర్ చేసుకోవాలి అనుకుంటున్నామో దాంట్లోకి వేసేసుకుంటే బాగుంటుంది.
వేరే టబ్బులో వేసుకుంటే అసలు కిందకి చెయ్యే పోవట్లేదు కదా, అందుకనేసి నేను టబ్బులో వేసేసాను. టబ్బులో వేసి బాగా కలిపెట్టానండి. ఉదయము సాయంత్రము కలపడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే ఇది కల్లు ఉప్పు అంతా మిక్స్ అవ్వాలి కదా, అదే కరిగిపోతుంది. చాలామంది మిక్సీ పట్టి వేస్తారు, అవసరం లేదండి. అలాగే వేసేసుకున్న అస్సలు ఉండదండి, కరిగిపోతుంది. ఆయిల్ ఇది మామిడికాయలో చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మకే కరిగిపోతుంది ఉప్పు అంతా కూడా. ఏ పచ్చళ్ళు కానివ్వండి, ఏ వంటలు కానివ్వండి, నాకైతే ఇంట్లోనే చేసుకోవడం చాలా ఇష్టం అండి. బయట తెచ్చుకోవడం అంతగా ఇష్టం ఉండదు. ఇంకెప్పుడైనా తప్పదు అనుకుంటే తెచ్చుకోవాల్సిందే కదా. ఇప్పుడు ఏంటంటే బెంగళూరు వచ్చిన తర్వాత ఇది నేను సెకండ్ టైమే పెట్టడము. ఊర్లో ఉంటే ప్రతి సంవత్సరం పెట్టుకునేదాన్నండి. అది మా అక్క దగ్గర నుంచి అయితే కొంచెం ఆవకాయ వస్తుంది, తప్పకుండా పంపిస్తుందండి మా అక్క, ప్రతి సంవత్సరం పెట్టి పంపిస్తుంది. అయితే నేను కూడా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కొంచెం పంపించవచ్చులే అన్నట్టు నేను కూడా పెట్టుకుంటానండి ప్రతి సంవత్సరము. ఇప్పుడు చూసేదానికి చాలా పొడి పొడిగా అనిపిస్తుంది కదా, అది రేపటికి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఆయిల్ సరిపోతుంది. 1.5 కేజీ కంటే కొంచెం తక్కువ వేసాను నేను. చాలా బాగా సరిపోతుందండి కరెక్ట్గా. కొంచెం ఉప్పు వేసుకోండి, ఊరికే జస్ట్ అలా కొంచెం, దీనికి ఏం క్వాంటిటీ ఏం అవసరం లేదండి, కొంచెం కలర్ కోసము. చూడండి అసలు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, చాలా బాగుంది. ఇంకా మూడో రోజుకి ఇంకా వచ్చేస్తుందండి. ఇప్పుడు సాయంత్రానికి ఇలా వచ్చింది, మూడో రోజుకి ఇంకా పైకి వచ్చేస్తుందండి ఆయిల్. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.